అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాల ద్వారా సాయం చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల 3000 రూపాయలు ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తుందన్నమాట. ఇక ఈ రైతులందరూ కూడా వెంటనే ఇలా అప్లై చేసుకోండి అని కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఏ రైతులకు ముందుగా ఈ 3000 రూపాయలను జమ చేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలనే వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగా తెలుసుకోండి. ఇక రైతులకు pm kisan mandhan yojana పథకం కింద అర్హులైన రైతులకు నెలకు 55 నుంచి 200 వరకు కూడా పింఛను నిధికి జమ చేయాల్సి ఉంటుంది. ఇక మీరు 18 సంవత్సరాల వయసులో ఈ పథకాన్ని ప్రారంభించినట్లయితే మీరు కనీసం నెలకు 55 రూపాయలు అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇక అదే మీరు 40 సంవత్సరాల వయసులో పథకాన్ని తీసుకున్నట్లయితే నెలకు కనీసం 200 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక 60 ఏళ్ళు వచ్చే వరకు కూడా ప్రతి నెల మనకు పెన్షన్ ఫండ్లో జమ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత రైతులు నెలవారీ పింఛను 3000 లేదా అంతకంటే ఎక్కువగా పొందవచ్చు అనమాట. ఇక ఈ పథకానికి ఏ విధంగా నమోదు చేసుకోవాలనేది చూస్తే రైతులు వారి యొక్క సమీపంలో ఉన్నటువంటి రైతు సంప్రదింపు సెంటర్కు వెళ్ళాలి. ఇక్కడ ఆధార్ కార్డు, బ్యాంక్ ఖాతా వివరాలు నమోదు చేసుకోవాలి. రైతుల వయసు ప్రకారం వారు చెల్లించాల్సిన కనీస మొత్తం ఎంతో తెలియజేస్తారు. ఆ తర్వాత ప్రతి నెల కూడా ఎస్బీ ఖాతా నుంచి కొంత మొత్తం పెన్షన్ ఫండ్కు చేరుతుంది. పథకంలో నమోదు చేసుకున్న తర్వాత రైతుల కోసం ప్రత్యేక కిసాన్ పెన్షన్ ఖాతా సంఖ్య అనేది జనరేట్ అవుతుంది. ఆ తర్వాత కిసాన్ కార్డు కూడా జారీ చేస్తారు అధికారులు అయితే. ఈ విధంగా చేసుకున్న రైతులందరికీ కూడా మనకు నెలకు 3000 రూపాయల పెన్షన్ అనేది వస్తుంది.